హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం 65వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. చిదంబరానికి ఆశ్చర్యం కలిగింది. కృష్ణవర్మ గారి కథ అద్భుతం. అందరినీ పోగొట్టుకున్న 10 ఏళ్ల పసివాడు, నిస్సత్తువగా పడి ఉన్న తాతగారిని చూస్తూ కూడా, దారి తెన్ను తెలియని జీవితాన్ని చూస్తూ కూడా భయపడకుండా ఒక్క శ్రీకృష్ణుడిపై భక్తిని ఉంచుకొని ఆ శ్రీకృష్ణుడిలోనే తన తల్లిదండ్రులను, నానమ్మను, చెల్లెళ్ళను చూసుకుంటూ ఆనందంగా సరైన దారిలోకి నడిచాడు. తల్లిదండ్రులుండి జాగ్రత్తగా పెంచిన వాళ్ళు కూడా అంత జాగ్రత్తగా పెంచలేరేమో అన్నంత గొప్పగా ఒక మహామనిషిలా ఎదిగిన గొప్పవాడు కృష్ణవర్మ. ఆయన కథను తన తండ్రి చెబితే తెలిసింది. కృష్ణవర్మ గారి చిన్ననాటి చరిత్రను కళ్ళతో చూసినవాడు తన కన్న తండ్రి. అందుకే తన కృష్ణవర్మ గారి దగ్గర ఎప్పుడూ ఒక కాంపౌండర్గా పనిచేస్తూ అవసరమైనప్పుడు ఆయనకు వంటవాడు అయ్యాడు చిదంబరం. ఆవేశంతో నిలబడిన కృష్ణవర్మను చూసి ప్రతిరోజు తను చూస్తున్న అందరికీ ఉచిత వైద్యం చేస్తున్న మహాదేవుడి మహారూపమేమో అనుకున్న ఈయన ఒక్కసారిగా ప్రళయ రుద్రుడిగా మారిపోయాడు. కాలభైరవుడిలా కనిపించాడని మనసులో అనుకున్నాడు చిదంబరం. మనసులోనే నమస్కరించుకున్నాడు అతనికి. తన తండ్రికి వైద్యం చేయించాడు. తన తల్లి క్యాన్సర్ జబ్బుకి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి బాగు చేయించారు. తన చెల్లెలకు పెళ్లి చేయించాడు. ఆయన పరిపాలనలో ఉన్న ప్రతి ఒక్కరిని బాధను దూది పెంచలా తేల్చేస్తాడు, తేల్చిపరుస్తాడు. అటువంటి భగవంతుడికి మారు స్వరూపం కృష్ణవర్మ గారని మనసులోనే ఆరాధిస్తాడు చిదంబరం. 100 మందితో తిట్టించుకోవడం చాలా సులభం, కానీ ఒక్కడి మనసులో ఆయన భగవంతుడిలా నిలబడడం సామాన్య విషయం కాదు, చాలా గొప్ప విషయం. అలాంటి ప్రేమలు ఎంతోమంది హృదయాల్లో నింపిన మహానుభావుడు. అంత ప్రేమ పంచగలిగిన వాడే అసలైన వాడు, వాడే మా కృష్ణవర్మ అనుకుంటాడు ఎప్పుడు చిదంబరం. ఒక్కొక్క పేషెంట్ని చూస్తూ ఉన్నాడు కృష్ణవర్మ. అందరికీ మందిస్తున్నాడు చిదంబరం. ప్రతి ఒక్కరికి అక్కడ నీరు తాగిన అందువల్ల వారి శరీరాలలో వచ్చిన రోగులకు ఇంజెక్షన్స్ చేస్తున్నాడు. ఆ నీటిని తీసుకువస్తే దానిని పరిశోధనకు పంపించారు కృష్ణ నిన్నని. దాన్ని బట్టి అక్కడ పరిహారం ఏం చేయాలో ఆయన ఆలోచిస్తారు. వచ్చిన పేషెంట్లు, అయ్యా నువ్వు దేవుడు అయ్యా, ఎన్నాళ్ళకునో తగ్గకుండా వేధిస్తున్న డొక్కలో నొప్పిని ఒక క్షణంలో పోగొట్టావు తండ్రి అంటూ మెచ్చుకుంటూ వెళ్తున్నారు ఏళ్ల తరబడి వ్యాధితో బాధపడుతున్న నిర్భాగ్యులు. రవివర్మ నిద్ర లేచేసరికి ధరణి లేదు అక్కడ. సార్, ప్రాక్టీస్ కోసం ఉదయాన్నే వెళ్తున్నాను నేను. రాత్రి చాలాసేపు మెలకుగా ఉన్నారు పాపం, అందుకే నిద్ర లేపలేదు ధరణిని. తలుచుకుంటూ ఫ్రెష్ అవ్వండి, టిఫిన్ చేస్తారు కదూ, ఆ తర్వాత అత్తయ్య గారికి చెప్పి ఒకే ఒక్క గంట ప్లీజ్ ఫ్యాక్టరీలో కూర్చుని రండని అద్దం మీద తను రాసిన లెటర్ స్లిప్ అంటించింది.
అబ్బా! నేను ఫ్యాక్టరీకి వెళ్ళలేను ధరణి అని మనసులో అనుకుంటూ బీరువా తీశాడు బట్టల కోసం. అక్కడ ఒక స్లిప్ అంటించి ఉంది. పోనీ అక్కడ ఒక అరగంట ఉండి రండి మా మంచి శ్రీవారు కదూ అని ఉంది అందులో. నవ్వుతున్నారు కదూ అన్నీ కనపడేసరికి నవ్వేశాడు రవివర్మ. బాత్రూంలో స్నానం చేస్తూ ఉన్నాడు రవివర్మ. హ్యాండ్ షవర్ తీసుకోబోతుంటే అక్కడ కలర్ స్లిప్ అంటించి ఉంది. అబ్బా చాలా కలర్ ఉన్నారు, అంతసేపు రుద్దుకుని స్నానం చేయక్కర్లేదు దొరగారు, 15 నిమిషాలైనా ఫ్యాక్టరీ వైపు చూసి రండి సార్ అంటూ రాసి ఉన్న స్లిప్ను చూసి నవ్వుకున్నాడు. ఫాస్ట్గా రెడీ అయ్యి మమ్మీ అంటూ పిలిచాడు. ఇంత స్వాతంత్రంగా మమ్మీ అంటూ దగ్గరకు వచ్చి కూర్చుని మాట్లాడాడు రవివర్మ. తన దగ్గర కూర్చునేసరికి ఆనందంగా అనిపించింది వసుంధరాదేవి గారికి. టిఫిన్ పెట్టు మమ్మీ అంటూ అడిగాడు రవివర్మ. ఆనందంగా తనే వెళ్ళి పెసరట్టు ఉప్మా తీసుకొచ్చి పెట్టింది కొడుక్కి. బా నిన్న పెసరట్టు ఉప్మా అని ఒక జోక్ వేశాను, అందుకని తెల్లారి పెసరట్టు ఉప్మా టిఫిన్ రెడీ చేయించేసినట్టుంది ధరణి అని నవ్వుకున్నాడు రవివర్మ. సరే అమ్మా ఫ్యాక్టరీకి వెళ్ళొస్తానంటున్న కొడుకు వైపు ఆనందంగా చూసింది వసుంధరాదేవి. ఫ్యాక్టరీకి వెళ్తూ ఆ బాక్స్ నేను తీసుకువెళ్ళమని చెప్పింది రవి ధరణి అని చెప్పారు వసుంధరాదేవి గారు. ఎక్కువసేపు ఉండలేను, ఒక అరగంట మాత్రమే ఉంటాను ఫ్యాక్టరీలో అని చెప్పాడు రవివర్మ. ఏదో రకంగా నేను ఫ్యాక్టరీకి వెళ్ళాలని ఇలా చేసింది కదా, ఆ తర్వాత నీలో మార్పు వచ్చేలా కూడా చేయగలదు నా కోడలని మనసులో అనుకుని సరే బాబు మీ ఇష్టం అన్నారు వసుంధరాదేవి గారు. విశ్వనాథ్ గారి దగ్గర మెలకువలు నేర్చుకుంటూ ఉంది ధరణి. మొదటిసారిగా ఒక కేసు వాదించే ఛాన్స్ ఇప్పించారు ఆయన. అది చాలా చిన్న కేసు, కానీ తెలివిగా ఆలోచించి తీర్పు చెప్పాల్సిన విషయమే. అందుకే ధరణి టాలెంట్ చూడాలని విశ్వనాథ్ గారు అప్పగించారు. అనుకోకుండా అవకాశం ఇచ్చిన విశ్వనాథ్ గారి వైపు చూసి నమస్కరించింది ధరణి. భర్తకు ఫోన్ చేసి చెప్పింది. అప్పటికి ఫ్యాక్టరీలో కూర్చుని ఉన్నాడు రవివర్మ. చాలా మంచి విషయం ధరణి, మొదటిసారిగా ఒక కేసు వాదిస్తున్నావన్నమాట అంటూ నవ్వారు రవివర్మ. అవును, అనుకోకుండా ఈ అవకాశం ఈరోజు వచ్చింది కాబట్టి దూరం నుండే మీ ఆశీస్సులు నాకు పంపించండి అంటూ నవ్వింది ధరణి. తప్పకుండా అంటూ నవ్వాడు రవివర్మ. సరే గాని సార్, మన దగ్గర ఎన్ని మిషన్స్ ఉన్నాయి, వాటి పనితీరు ఎలా ఉందో ఒకసారి గమనించేసి వెళ్ళిపోండి ఇంటికని చెప్పింది ధరణి. అలాగే చూస్తానన్నాడు రవివర్మ. అలాగే వసుంధరాదేవి గారికి కూడా ఫోన్ చేసి ఆశీర్వాదాలు తీసుకుంది ధరణి. రవివర్మ భార్య చెప్పింది కదా అని మిషన్స్ ఒక్కొక్కటి ఏం పనిచేస్తాయి, ఎలా పనిచేస్తున్నాయి అన్నీ దగ్గరుండి అక్కడున్న పని వాళ్ళ ద్వారా తెలుసుకున్నారు రెండు మిషన్స్ గురించి. వాటిని ఒక బుక్లో రాయమన్నది ధరణి. ప్రస్తుతానికి ఆఫీస్ రూమ్లో కూర్చుని వాటి గురించి రాస్తూ వాటిని ఆర్ట్ కూడా అక్కడే వేసి రమ్మని చెప్పింది ధరణి. ఆ విషయంలోనే ఇంట్రెస్ట్గా ఆర్ట్ వేస్తున్నాడు రవివర్మ. ధరణి తీసుకెళ్ళమన్న బాక్స్ ఓపెన్ చేసి చూస్తే I love you Ravi Varma అని రాసి ఉన్న స్లిప్, లవ్ సింబల్, చాక్లెట్స్ ఉన్నాయి.
I love you చెప్పవా నాకని ఎప్పుడు గోల చేస్తూ ఉంటాడు రవివర్మ. ఇలా చెప్పిందన్నమాట అని మురిసిపోయాడు రవివర్మ. కోర్టులో మొట్టమొదటిసారిగా న్యాయదేవతకు నమస్కరించుకుని ఆ కేసు వివరాలన్నీ చదివింది ధరణి. అందుకు తగ్గ సాక్ష్యాలు అవన్నీ కూడా కేసు పెట్టిన వారికి అనుకూలంగా ఉన్నాయి. వాటిని విశ్వనాథ్ గారు అందించారు. అందరూ పెద్ద పెద్ద వాళ్ళు కూర్చుని ఉంటే మధ్యలో పైకి లేచి కేసు వాదించడం మొదలుపెట్టింది ధరణి. మొహమాటంగా అనిపించింది మొదటిసారిగా వాదిస్తుంటే. కానీ తనను తను ప్రూవ్ చేసుకోవాలి తప్పనిసరిగా అని నిర్ణయించుకుంది. బోన్లో నిలబడ్డ అమ్మాయిని నీ పేరు అని అడిగింది ధరణి. నా పేరు మమత అని చెప్పింది. అత్త ఆడబిడ్డ భర్తపై ఎందుకు కేసు పెట్టారు మీరు? మిమ్మల్ని ఎలా హింసించారు? కొట్టారా? అనవసరమైన నిందలు వేశారా అన్నది ధరణి. ఇంట్లో పెట్టి ఇష్టం వచ్చినట్లు హింస పెట్టేస్తున్నారు. అక్కడికి చెప్పాను పోలీస్ స్టేషన్లో కేసు పెడతానని, వినిపించుకోలేదు. అత్త భర్త ఆడబిడ్డ ముగ్గురు కలిసి నన్ను విపరీతంగా వేధిస్తున్నారని చక్కగా చెప్పేసింది మమత. పెళ్ళయి ఎన్ని సంవత్సరాలు అయ్యిందన్నది ధరణి. పెళ్ళయ్యి 5 ఏళ్ళు అయ్యింది. మీరు ఎక్కడుంటున్నారన్నది. అలా ప్రశ్న మీద ప్రశ్నలు వేస్తూ తెలుసుకున్నది ఏమిటంటే తన భర్తతో తాను వేరు కాపురం వెళ్ళిపోయింది. అక్కడికి వచ్చి అత్త ఆడబిడ్డ తన భర్తతో కలిసి తనను వేధిస్తున్నారన్నది ఆమె అభియోగం. ధరణి మనసు ఎందుకో మమత చెప్పేది కరెక్ట్గా అనిపించలేదు. సాక్ష్యాలు కూడా మమత వైపే ఉండడం విచిత్రంగా అనిపించింది. నిజమే మనకున్న కొత్త రూల్స్ వల్ల ఆడవాళ్ళకి ఇంట్లో ఏమైనా ఇబ్బందులు అయితే ఎవరైనా సరే శిక్ష అర్హులన్న చట్టం ఉంది వచ్చింది. కానీ ఇక్కడ చూస్తుంటే మమత కళ్ళల్లో నిజాయితీ కనిపించలేదు. తర్వాత మమత భర్త మాణిక్యాన్ని ప్రశ్నించింది ధరణి. ఆయన చెప్పిన విషయాలు బట్టి ఒకడే కొడుకు తాను. తల్లిదండ్రులను వదిలేసి వేరు కాపురం పెట్టాల్సిందిగా భార్య వేధించడంతో వేరు కాపురం పెట్టారని, మా నాన్నగారు ఇల్లు కొనిచ్చారని చెప్పాడు. కానీ కొంతకాలంగా ఆమె పద్ధతి భరించలేనంతగా మారిపోయిందని చెప్పాడు భార్య మీద మాణిక్యం. అక్కడ నుండి ఆమె ఇష్టానుసారంగా ఆమె చెల్లెలు ఆమె భర్త పిల్లలతో సహా తనింట్లోనే ఉంటున్నారని, ఆ విషయం అడిగినా కూడా అదొక పెద్ద టార్చర్ పెట్టినట్లుగా అందరికీ చెబుతుందని చెప్పాడు అతను. అలాగే మమత అత్తగారిని ప్రశ్నిస్తే అబ్బాయికి బండి మీద నుండి పడితే కాలు దెబ్బ తగిలిందని నేను నా కూతురు పలకరించడానికి వెళ్ళాము. నా కొడుకు నేను చూడటానికి వీల్లేదని ఆంక్షలు పెట్టింది. అయినప్పటికీ నేను నా కూతురు ఆమెకి ఇష్టం లేకుండా లోపలికి వెళ్ళి మా అబ్బాయితో మాట్లాడి బయటకు వచ్చేసరికి అనవసరంగా గొడవలు పెట్టుకుంటూ మేమే తనని ఏదేదో అన్నామని చుట్టుపక్కల వాళ్ళని పిలిచి లేనిపోనివి చెప్పి వాళ్ళ ముందు బోర్న ఏడ్చిందని, రెండోసారి మీరు గుమ్మం తొక్కకుండా చేస్తానని మాతో అన్న మాట నిజం చేసుకోవాలని చాలా గొడవ చేసింది. అక్కడితో కోపం వచ్చి మా అమ్మాయి ఉన్నది ఉన్నట్లు మాట్లాడింది. మా కోడలు తప్పులను ఎత్తి చూపింది. అబద్ధాలు మాట్లాడకన్నది నా కూతురు. అక్కడితో కోపం పెరిగిన నా కోడలు మా మీద కక్షతో మీ అందరినీ జైల్లో కూర్చోపెడతానంటూ కేసు పెట్టిందమ్మా. చుట్టుపక్కల వాళ్ళకు కూడా మంచి చేసుకుని మేమే ఏదో టార్చర్ పెట్టామన్నట్లుగా సాక్ష్యాలు చెప్పారు. మరి వాళ్ళకి ఏమి ఇచ్చిందో తెలియదని అమాయకంగా చెప్పారు వాళ్ళు. చుట్టుపక్కల వాళ్ళని ఇద్దరిని తెలివిగా ప్రశ్నించింది ధరణి. మమత చెల్లెలు సమత తన భర్త పిల్లలతో మమత వాళ్ళ ఇంట్లో 2 నెలల నుండి ఉంటున్నారన్న విషయం వారి మాటల్లో తెలిసింది. అప్పుడు ఏ గొడవలు లేవని కూడా చెప్పారు. మాణిక్యానికి యాక్సిడెంట్ అవ్వడం నిజమేనని కూడా చెప్పారు. వారు చెప్పిన దాన్ని బట్టి అప్పుడు చూడటానికి వచ్చారన్న విషయం తేలిపోయింది. ఇక అంతా అర్థమైంది ధరణికి. మమత బోన్లో ఉంచి అదరగొట్టే ప్రశ్నలతో ఆమె తప్పు ఆమె ఒప్పుకునేలా చేసింది. మీరు మీ అత్తమామల ఇంట్లో ఉండడం లేదు. ఒకే ఊర్లో పనిచేసుకుంటూ దూరంగా వెళ్ళాల్సిన పని లేదు. వేరు కాపురం పెట్టారు కాబట్టి మీదే పై చెయ్యి మీ భర్త మీద అని తెలుస్తుంది. మీ చెల్లెలు 2 నెలల నుండి కుటుంబంతో సహా మీ ఇంట్లోనే ఉంటుంది. భర్త పట్ల భయం ఉన్న ఏ ఆడది కూడా అలా చేయలేదు. ఇక అత్త ఆడబిడ్డ రెండోసారి మీ గుమ్మం తొక్కకుండా రచ్చరచ్చ చేసావు నువ్వు. నిజం ఒప్పుకో, లేకుంటే నువ్వే ఇబ్బంది పడతావు. వాళ్ళ దగ్గర ఆ రోజు నువ్వు మాట్లాడిన మాటలు కూడా సాక్ష్యాలు ఉన్నాయి వాళ్ళ దగ్గర అని చిన్నగా చెప్పింది ధరణి మమతకు. నీ మంచికే చెప్తున్నానని కూడా చెప్పింది. అక్కడితో తప్పు తనదే అని ఒప్పుకుంది మమత. నీ వాళ్ళని చూసుకోవడంలో తప్పు లేదు, కానీ నీ అత్తమామలను కూడా చూసుకునే ధర్మం మీకు ఉంది కదా. ఎందుకంటే మీరు కొనుక్కున్న ఇంటికి డబ్బులు మీ మామగారే ఇచ్చారు. వారి ఆఖరి పరిస్థితుల్లో మీరు చూసుకోవాల్సిన ధర్మం మీకుంది. అలా లేనప్పుడు మిగిలిన ఆస్తులపై మీకు ఎటువంటి సంబంధం ఉండదు. వారే ఇష్టం వచ్చిన వారికి వారు ఇచ్చిన ఆస్తులను మార్చి మళ్ళీ కొత్తగా ఇచ్చుకోవచ్చని కొత్త చట్టం ఉందని చెప్పింది ధరణి. అక్కడితో మమత తనదే తప్పు, తనకి కోపం వస్తే ఏం మాట్లాడుతుందో తెలియదని అన్నట్టుగా ఒప్పేసుకుంది. అలా ఆ కేసు ముగిసింది. మాణిక్యం తల్లిని పిలిచి ఏ ఆస్తులు కూడా మీ తదనంతరం చెందేలాగా ఇవ్వండి, తప్పితే మీరుండగా మీ ఆస్తులు మీ పిల్లలకి ఇవ్వకండి. మారుతున్న కాలాన్ని బట్టి ఆ ఆస్తుల కోసమైనా తల్లిదండ్రులను పట్టించుకుంటారు పిల్లలు అంటూ చెప్పింది. వాళ్ళు నమస్కరించుకుని వెళ్ళిపోయారు. అలా మొట్టమొదటి కేసు ధరణి జయించింది. వాదించి ముద్దాయిని తికమకలో పడేసి వారి నోటి వెంట నిజం రెప్పించే తెలివి మొదటి కేసులోనే చూపించిన ధరణి వైపు చూస్తూ నవ్వేశారు విశ్వనాథ్ గారు ఆనందంగా.
ఏ వృత్తిలో అయినా టాలెంట్ ఉన్న వ్యక్తికి తెలుస్తుంది. అదే వృత్తిలో మళ్ళీ అంత టాలెంట్ పుంజుకునే వాళ్ళని చూస్తే ఇప్పుడు విశ్వనాథ్ గారికి అడ్వకేట్గా ధరణి ఒక గొప్ప స్థానానికి వెళ్తుందని బల్లగుద్ది చెబుతున్నారు. ధరణికి అలా ఒక గొప్ప పేరు తెచ్చుకున్న క్రిమినల్ లాయర్ విశ్వనాథ్ గారు ఒక అవకాశం ఇవ్వడంతో తన టాలెంట్ ఏమిటో ప్రూవ్ చేసుకోగలిగింది. అలా అవకాశం లేని ఎందరో కూడా గొప్ప గొప్ప వారు ఏ అవకాశం లేక వారి సమర్థతను కోల్పోతున్నారన్న విషయం ధరణికి బాగా అర్థమయ్యింది. ధరణి ఇంటికి వచ్చేసింది. చాలా సంతోషంగా ఉంది. కేసు వాదించి గెలవడం అనేది మొట్టమొదటిసారి. ఆ ఆనందాన్ని అనుభవించిన అడ్వకేట్ ధరణి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. వస్తూ వస్తూ స్వీట్స్ కూడా తీసుకుంది. రావడమే వసుంధరాదేవి గారికి పెట్టింది ఎంతో సంతోషంగా. అత్తగారి పాదాలకు నమస్కరించుకుంది. నీలో టాలెంట్ ఉంది ధరణి, నువ్వెక్కడికి వెళ్తే అక్కడ విజయమే అంటూ నవ్వారు వసుంధరాదేవి గారు. కారు బయట ఉంది, అయ్యగారు వచ్చినట్లే ఉన్నారని మనసులో అనుకుంటూ నవ్వుతూ సైలెంట్గా వెళ్ళింది మేడపైకి. రవివర్మ ఏదో పెయింట్ వేస్తున్నాడు. ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నాడు. అక్కడ నిలబడి పెయింట్ వైపు చూసింది ధరణి. ఫ్యాక్టరీలో మిషన్కు సంబంధించిన పెయింట్ అది. ఫోన్లో రవివర్మ మాట్లాడుతూ ఇది ఎన్ని సంవత్సరాలైంది మిషన్ తీసుకుని అంటూ వివరాలు అడుగుతూ ఉన్నాడు. అటు పక్కవారు చెబుతూ ఉంటే అన్ని సంవత్సరాలు వాడున్న వస్తువుని వాడకూడదు, ఇప్పటికే ఇద్దరు ముగ్గురు గాయపడ్డారని చెప్తున్నారు కదా వెంకటయ్య గారు, దాన్ని వెంటనే మార్చేద్దాం, ఇప్పుడు కొత్తగా కొత్త టెక్నాలజీతో వస్తున్నాయి, అవి తీసుకుందాం అంటున్నాడు రవివర్మ. ఇంకా ఏవేవో వర్క్స్ గురించి, వర్కర్స్ ఇబ్బందుల గురించి చెబుతున్నట్లున్నారు అవతలి వారు. అవన్నీ కూడా శ్రద్ధగా అలా చేయాలి ఇలా చేయాలని చెబుతున్నాడు రవివర్మ. అయ్యగారు ఒకరోజుకే మారిపోయారు ఏమిటో అని నవ్వుకుంది ధరణి. సార్ బిజీనా, నాకు ఆనందంగా ఉంది, పంచుకునే అవకాశం ఉందా అంటూ నవ్వుతూ వచ్చింది ధరణి. ఏదైనా నీ తర్వాతే ధరణి అని అన్నాడు నవ్వుతూ. చేతులు శుభ్రంగా కడుక్కుని వచ్చాడు. భర్త నోట్లో స్వీట్ పెట్టింది. ఓ మొగలాయి స్వీట్స్ చాలా టేస్ట్ అంటూ నవ్వాడు. నేను గెలిచానంటూ సంతోషంగా చెప్పింది ధరణి. నీకొకటి తెలుసా ధరణి, ఆ విషయం నాకు ముందే తెలుసు. అందుకే ఫ్యాక్టరీలో వర్కర్స్కి మధ్యాహ్నమే స్వీట్ పెట్టించాను. నేను కూడా తిన్నాను, మమ్మీకి పెట్టానంటూ నవ్వుతూ చెప్పాడు రవివర్మ. మీరు ఫ్యాక్టరీలో వాళ్ళకి స్వీట్స్ తెప్పించి పెట్టారా అంటూ ఆశ్చర్యంగా చూసింది ధరణి. అవును ధరణి, నాకెంతో తెలివైన భార్య ఉంది. ఆమె ద్వారా నాలో ఉన్న చిత్రకారునితో కూడా చిత్ర విచిత్రాలు చేయగలదు ఆమె. అందుకే నాతో 2 మిషన్స్ ఆర్ట్ వెయ్యండి అని చెబితే వాటి దగ్గర నేను నిలబడి వేశాను. అప్పుడు వాటి లైఫ్ టైం, వాటి పని విషయము, వర్కర్స్ పడిన ఇబ్బందులు అన్నీ తెలిసాయి. తీగలాగితే డొంక కదిలినట్లు ఒక చిన్న విషయాన్ని పట్టుకుంటే మిగిలిన మొత్తం విషయాల పట్ల ఆసక్తి పెరిగింది నాలో. ఇప్పుడు నాకు ఫ్యాక్టరీకి వెళ్ళడానికి బోర్ కొట్టడం లేదు. ప్రతి నిమిషం కూడా సద్వినియోగం చేసుకున్నా. ఈ రోజు ఇక రేపటి నుండి మరింత శ్రద్ధ తీసుకుంటానంటూ నవ్వుతూ చెప్పాడు రవివర్మ.
అబ్బో అంటూ ఆశ్చర్యంతో ఆనందంతో చూసింది ధరణి. నిజమే, ఒక మంచి మనస్తత్వం ఉన్న తల్లి కడుపున పుట్టిన వారు అత్తయ్య గారిలో ఉన్న ప్రతిభ రవివర్మ గారిలో కూడా అంతర్లీనంగా ఉంది. కానీ దానిని బయటకు తీసుకువచ్చే మార్గం తెలిసింది మాత్రం ఇప్పుడే అని నవ్వుకుంది ధరణి. నేను శుభ్రంగా ఫ్రెష్ అయి వస్తానన్నది ధరణి. లోపలికి వెళ్ళిన ధరణి, ఏమిటి violet colour sari, lily పూల్ design ఉన్న శారీ తీశారు అంటూ నవ్వింది. అది కట్టుకోండి మేడం ధరణి గారు, బయటకు వెళ్దాం, అలా అలా నది విహారం మానసరోవర్లో ప్రయాణిస్తూ మనసున మనసై కలిసిపోతూ మమతలు పంచుకుందాం, ప్రేమను పెంచుకుందాం అంటూ నవ్వాడు రవివర్మ. అబ్బో కవిత వెలవలు పొంగిపోతున్నాయి అంటూ నవ్వుతూ స్నానం చేసి రెడీ అవుతూ ఉన్నది ధరణి. చక్కగా సన్నటి సన్నజాజి పూల డిజైన్తో ఉన్న నెక్లెస్ సెట్ అక్కడ పెట్టాడు రవివర్మ. ఏమిటిది కానుక అన్నది ధరణి. నువ్వే నాకు ఒక పెద్ద కానుక, అందుకే నీకు ఈ చిరు కానుక అంటూ నవ్వేశాడు రవివర్మ. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. మీకు స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారివి కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.